కామారెడ్డి జిల్లా జీవధాన్ స్కూల్లో కామాంధుడు పీఈటీ టీచర్ 6 ఏళ్ల పాపను అసభ్యంగా ప్రవర్తించాడు అమ్మాయితో. చిన్న పాప, 6 ఏళ్ల పాపతో అసలు ఏ విధంగా చేయాలనిపించింది వాడికి అన్నది మన ముందున్న పెద్ద ప్రశ్న. ఏ స్కూల్లో అయినా అమ్మాయిలకు రక్షణ లేదు. ఎక్కడో దగ్గర అబ్యూజెస్ అవుతున్నాయి, అమ్మాయిలను వేధిస్తున్నారు, టీచర్లు వేధిస్తున్నారు, తోటి విద్యార్థులు వేధిస్తున్నారు. అసలు రక్షణ అన్నది కరువైపోతుంది. అయితే టీచర్లకు ఇక్కడ రెగ్యులర్గా కౌన్సిలింగ్ కావాలి. మానసిక నిపుణులతో వాళ్లకు ఎవ్రీ వీక్ కౌన్సిలింగ్ ఏర్పాటు చేయాలి. ప్రతి స్కూల్ కూడా ఈ విధంగా పిల్లలు అబ్యూజులకు గురవుతుంటే స్కూల్ అన్న మాటనే మర్చిపోతారు. పేరెంట్స్ పంపించడానికి భయాందోళనకు గురవుతారు. ఖచ్చితంగా ఇది ఏర్పాటు చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని Balala Hakkula Sangham.